ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా హాయిగా కళ్ళు రెండు క్లోజ్ చేసుకోండి, వేలల్లో వేలు పెట్టుకోండి, స్థిర సుఖ ఆసనంలో కూర్చోండి. చైర్లో కానీ సోఫాలో కానీ కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు క్రాస్ చేసుకొని కూర్చోండి. కళ్ళజోడు పక్కకు ఉంచండి తీసి. సహజంగా జరుగుతున్న శ్వాసతో అనుసంధానం అవుతూ ముఖ్యంగా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆహ్వానించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో ధ్యానంలో కూర్చొని ఉన్నట్లుగా భావించండి. ఇప్పటి వరకు కర్మలు చూసుకున్నవారు కానీ, లేదంటే సమస్యలతో బాధపడుతూ ఉన్నవాళ్ళు కానీ, కుటుంబ సమస్యలు లేదా శారీరక సమస్యలు లేదా ఆర్థిక సమస్యలు లేదా పిల్లలకి సంబంధించి ఉద్యోగాలు, చదువులు, వివాహాలు, పిల్లలు, పిల్లలు పుట్టకపోవటం, పిల్లలు పుట్టినా వినకపోవటం, ఇలాంటి పలు సమస్యలతో బాధపడుతూ ఉన్నవారందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి ప్రార్థన చేసుకుందాం. మన కర్మలకి విపాకం చేసుకుందాం. అందరూ మనసులో నేను చెప్తూ ఉన్నది చెప్పినట్లుగా భావించుకోండి. ఇది నేను చెప్తున్నది పలకటం వల్ల మీకు ఆ యొక్క ఫలితం అనేది వస్తుందో రాదో, కానీ మీరు ఇన్వాల్వ్ అయ్యి హృదయపూర్వకంగా ఎప్పుడైతే మీరు చెప్పుకుంటారో, హృదయపూర్వకంగా మీరు ఏదైతే విశ్వసిస్తారో అప్పుడే మీకు ఆ ఫలితం అనేది ఉంటుంది. అందుకని మనస వాచ కర్మన పూర్తి డెడికేషన్తో మీతో మీరు చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామితో మమేకమై, స్వామి, కర్మలు చూసుకున్న వారైతే మీ ద్వారా గాయపడిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆత్మస్వరూపాలకి క్షమాపణలు చెప్పుకుంటూ, స్వామి నన్ను క్షమించండి, గతంలో గత జన్మలలో నేను తెలుసో తెలియకో చేసి ఉన్నటువంటి ఈ పాపాలకి, తప్పులకి నన్ను క్షమించండి తండ్రి. నేను పశ్చాత్తాపడుతున్నాను. ఇక నుంచి నేను పూర్తి పరివర్తనలో ఉంటాను. నేను ఇప్పటి వరకు చేసినటువంటి అన్ని పనుల విషయాలలో కూడా ఇప్పుడు నేను ఎరుకతో, ఆ జ్ఞానంతో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. నేను ఎన్నో జన్మలలో చేయకూడని ఎన్నో పనులు చేసి ఎంతో మందిని గాయపరచి ఉండి ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను అని అంటేనే నేను ఏదో జన్మలో ఎవరినో బాధ పెట్టే ఉంటాను. ఇచ్చింది తిరిగి వస్తుంది కాబట్టి నేను ఈరోజు దీన్ని ఫేస్ చేస్తున్నాను. నాలోని విపరీతమైన మోహం వల్ల కానీ, నాకు దక్కనిది ఇంకొకరికి దక్కింది అన్నటువంటి అసహనంతో కానీ ఇతరులకి నేను హాని కలిగించి ఉండవచ్చు. వారి యొక్క మానసిక స్థితిని దెబ్బతీసి ఉండి ఉండొచ్చు. లేదంటే నాలోని అహంకారం వల్ల గురువు, దైవం అన్నా, అమ్మ నాన్న అన్నా, చిన్న పెద్ద అన్నా లెక్క చేయకుండా వారిని అగౌరవపరిచి ఉండి ఉండొచ్చు. ఆ దోషం చేసి ఉండవచ్చు. నేను వారిని బాధ పెట్టి ఉండవచ్చు. అలాగే ఏమీ చేయలేక, ఎదగటం చేతకాక ఎదుగుతున్న వారిని చూసి అసూయపడుతూ వారి ఎదుగుదలకి అడ్డుపడి ఉండి ఉండొచ్చు. లేదంటే చిన్న ఆవగింజంత జ్ఞానంతోనే నాకు అంతా తెలుసు అన్న అహంకారంతో నన్ను నేనే మోసం చేసుకుంటూ ఉండి ఉండవచ్చు. నా ఎదుగుదలకి నేనే అడ్డు అయి ఉండవచ్చు.
ఉన్నంతలో ఆనందంగా జీవించటం చేతకాక ఉన్నాను. ఎలా జీవించాలో తెలియకుండా ఉన్నాను. ఎదుటి మనిషి యొక్క బలహీనతలని ఆసరాగా తీసుకొని వారిని ఏడిపించి ఉండి ఉండొచ్చు. లేదంటే అశాశ్వతమైనవి శాశ్వతము అనుకొని అందం, చందం, బలం, బలగం, ఆస్తులు, అంతస్తులు ఇవి శాశ్వతం అనుకొని బలహీనంగా ఉన్నటువంటి మనసు పరంగా, మనస్థితి పరంగా బలహీనంగా ఉన్నటువంటి వారందరినీ ఏడిపించి ఉండవచ్చు. ఎన్ని రకాలుగా నేను ఏ జన్మలో అయినా ఈ జన్మలో అయినా ఏడిపించిన పాపాలని తొలగించండి తండ్రి. నేను ఇప్పుడు పూర్తి పరివర్తనలో ఉన్నాను. వీటన్నిటి పట్ల పూర్తి ఎరుకతో ఉన్నాను. అలాగే ప్రతి ప్రాణుల పట్ల, సర్వ ప్రాణుల పట్ల ఇక నుంచి నేను ప్రేమతత్వంతో ఉండాలి అనుకుంటున్నాను. క్షమాతత్వంతో ఉండాలి అనుకుంటున్నాను. నాలోని అజ్ఞానాన్ని తొలగించి అజ్ఞానానికి కారణమైన వాటన్నిటినీ నాకు అర్థమయ్యేలా చేసి పూర్తి పరివర్తనలో ఉంటూ పూర్తి అవగాహనతో ఉంటూ ముందుకు వెళ్ళాలని, వాటికి అడ్డు అయినటువంటి ప్రతి ఒక్కదానిని తొలగించాలని కోరుకుంటున్నాను తండ్రి. నన్ను క్షమించండి, కాపాడండి. అలాగే ఇక నుంచి నేను ఏదైతే పరివర్తనలో ఉండాలి అనుకుంటున్నానో ఆ పరివర్తనకి పూర్ణంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అనుకుంటున్నాను తండ్రి. ఇలాంటి అజ్ఞానంలో ఉన్నటువంటి వారికి నా వంతు వారి బాధల నుంచి, సమస్యల నుంచి వారే బయటపడేలాగా నా వంతు సహాయం నేను ఇక నుంచి అందిస్తాను తండ్రి. వారికి కావలసిన జ్ఞానాన్ని తెలియచేస్తాను. వారికి నా వంతు చేయూతను అందిస్తాను.
సుబ్రహ్మణ్య స్వామి, నన్ను కరుణించండి, నన్ను కాపాడండి. మరొక మారు మళ్ళీ సంకల్పం చేసుకుందాం. స్వామి, నేను గతంలో కానీ గత జన్మలలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి ఎన్నో తప్పులు, ఎన్నో పొరపాట్లు, వాటన్నిటి పట్ల నేను పశ్చాత్తాపడుతున్నాను తండ్రి, నన్ను క్షమించండి. నేను చేసిన పాపాల నుంచి నాకు విముక్తిని కల్పించండి. ఈ జన్మలో నేను నా గురించి నేను తెలుసుకోవాలని, తెలుసుకుని జీవించాలని, ఆనందమయ జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాను తండ్రి. ఇప్పటి వరకు ఈ స్థితికి రాకముందు వరకు నేను ఎన్ని పాపాలు చేసి ఉన్నా, అజ్ఞానంతో ఎంతమందిని బాధ పెట్టి ఉన్నా వారందరికీ నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను తండ్రి. నేను చేసిన పాపాలకు ప్రతిఫలంగా ఈరోజు నేను మానసికంగా, శరీరపరంగా, ఆర్థిక పరంగా బాధపడుతూ ఉన్నాను తండ్రి, నన్ను క్షమించండి. ఇక నుంచి ఈ అజ్ఞానం నుంచి నేను బయటపడాలని కోరుకుంటున్నాను. నాకు సహాయం అందించండి తండ్రి. నేను ఏ స్థితిలో ఉన్నానో, ఎంత అస్పష్టంగా ఉన్నానో నాకు అర్థమయ్యేలా చేయండి. అబద్ధాలు ఆడి ఎంతమందిని బాధ పెట్టి ఉంటానో, నా కోరికల వల్ల, నా ఆశల వల్ల, నా అసూయల వల్ల, నా అసహనం వల్ల ఎంతమందిని గాయపరిచి ఉండుంటానో నన్ను క్షమించండి తండ్రి.
అలాగే క్షణిక సుఖం కోసం, క్షణిక ఆనందం కోసం ఎంతమంది జీవాలను కూడా నేను బాధ పెట్టి ఉండుంటానో. నా ఈ చిన్ని పొట్ట కోసం, దాని యొక్క రుచుల కోసం ఎన్ని ప్రాణులను బలి చేసి ఉండుంటానో. నన్ను క్షమించండి తండ్రి. నేనెవరో తెలుసుకొని జీవించటానికి ఈ శరీరం నాకు ఒక గర్భాలయం లాంటిది. ఈ ఆలయంని పవిత్రం చేసుకుంటాను తండ్రి. నాకు సహాయం చేయండి. అలాగే నేను కాని నేనుగా ఉంటూ ఆ నేనే శాశ్వతము అనుకొని నేను చేసినటువంటి ఈ విచ్చలవిడి జీవితాన్ని ఇక నుంచి అవగాహనతో అర్థం చేసుకుంటూ అసలైన నేనుగా నేను ఇక నుంచి జీవించడానికి ప్రయత్నం చేస్తాను తండ్రి. ఆ పూర్ణత్వాన్ని సాధించుకుంటాను తండ్రి. మీ అనుగ్రహం నాకు కావాలి తండ్రి. అలాగే ఇప్పటి వరకు నాలాగా ఎంతో తపనతో, ఆరాటంతో నాతో పాటు ఎదగాలని ముందుకు వస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉన్నత ఆత్మలకి నేను నా వంతు సహాయం అందిస్తాను తండ్రి. చేయూతనిస్తాను తండ్రి. ప్రతి ఒక్కరిలో ఆ దైవాన్ని దర్శిస్తాను తండ్రి. నేను నేర్చుకుంటూ ఇతరుల నుంచి కూడా, అలాగే నాలో ఉన్న జ్ఞానాన్ని పంచుతూ ఇతరులకి అద్భుతంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను తండ్రి.
నా అజ్ఞానాన్ని పూర్తిగా అధిగమిస్తాను. ఇక నుంచి పూర్తి అవగాహనతో ముందుకు అడుగు వేస్తాను తండ్రి. నిరంతరం ఇదే ధ్యాసలో ఉంటాను తండ్రి. ఇక నుంచి అజ్ఞానానికి తావు ఇవ్వకుండా పూర్తిగా ఎరుకతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను తండ్రి. మరొక్క మారు సంకల్పం చేసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి, నేను గత జన్మలలో కానీ గతంలో కానీ చేసినటువంటి తప్పులకి, పొరపాట్లకి క్షమాపణ చెప్పుకుంటున్నాను, పశ్చాత్తాపడుతున్నాను తండ్రి, నన్ను క్షమించండి. ఇక నుంచి నేను పూర్తి పరివర్తనలో ఉంటాను. నా మాటల ద్వారా కానీ నా చేతుల ద్వారా కానీ ఎటువంటి పాపాలు చేశానో ఇక నుంచి వాటన్నిటి పట్ల పూర్తి అవగాహనతో, ఎరుకతో, క్షమాతత్వంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎవరికి ఎటువంటి హాని కలిగించను. ప్రతి ఒక్క ప్రాణిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తాను, గౌరవిస్తాను. నేను ధర్మంలో జీవిస్తాను తండ్రి. నా తోటి వారిని ధర్మంలో జీవించేలా చూసుకుంటాను తండ్రి. నిరంతరం వర్తమానంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను తండ్రి.
నా యొక్క శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే ఆర్థిక సమస్యలు, అలాగే వీటన్నిటి పట్ల కూడా మరియు ఇంట్లో తగాదాలు, చిన్న చిన్న విషయాలలో ఆ చిన్న చిన్న విషయాలని పెద్దవిగా చేసుకుంటూ బాధపడటము, వీటన్నిటి పట్ల పూర్తి అవగాహనతో ప్రతి కష్టాన్ని కూడా అవగాహనతో అర్థం చేసుకుని నాకేమి నేర్పిస్తుంది ఈ సందర్భము అని ఆలోచించి ముందుకు వెళ్తాను తండ్రి. దానికి పరిష్కారం తెలుసుకుంటాను తండ్రి. నా యొక్క అవగాహన లోపమే నా అజ్ఞానానికి కారణము అని తెలుసుకున్నాను తండ్రి. ఎవరో ఇస్తారు, ఏదో తెస్తారు అని ఎదురు చూడకుండా నేనే కష్టపడి తెలుసుకోవాలి అని, నేనే ముందడుగు వేయాలి అని అర్థం చేసుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రాయశ్చిత్తంలో భాగంగా నా వంతు సేవలని అందించటానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. ఇలాంటి అధర్మంలో ఉన్నవారికి, అజ్ఞానంలో ఉన్నవారికి, బాధలను అనుభవిస్తున్న వారికి, ఏ రకమైన కర్మలను అనుభవిస్తున్నప్పటికీ ఎవరైతే వాటి నుంచి బయటపడాలని తపిస్తున్నారో, ఎవరైతే వారి సమస్యల నుంచి వారు బయటపడాలని కోరుకుంటున్నారో, నా దగ్గరికి వచ్చిన వారందరికీ నేను నా వంతు జ్ఞానాన్ని అందించటానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. నాకు ఈ సహాయం అందించండి, ఒక్క అవకాశం ఇవ్వండి సుబ్రహ్మణ్య స్వామి. నీ పట్ల నేను శరణాగతితో ఉన్నాను.
మీ పాదాల పట్ల మోకరిల్లి ఉన్నాను. నన్ను అనుగ్రహించండి. నా కర్మలను దగ్ధం చేయండి. నాకు కావలసిన శక్తిని ప్రసాదించండి. తిరిగి నా శక్తిని నేను దుర్వినియోగం చేసుకోకుండా కాపాడేలాగా నాకు ఎప్పుడు కూడా మీ అండదండలు నాకు కావాలి, నా వెన్నంటే ఉండాలి. ఒక్క 5 నిమిషాలు అలాగ శ్వాసను గమనిస్తూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామికి కృతజ్ఞతలు తెలియచేసుకోండి. ఆ స్వామి యొక్క ప్రేమ, కరుణ, కటాక్షాలు మనకు కలిగినట్లుగా భావించండి.